రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు రమేష్. మాది వచ్చేసి ఘట్కేసర్ దగ్గర Oushapur విలేజ్. మాది Telangana AGRO Nursery. ఇది విలేజ్ లోపల ఉంటుందండి. కొంచెం హైవే నుంచి ఒక 2 to 3 minutes వస్తారు మీరు ఇక్కడికి. మాది గత 25 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న నర్సరీ. ఇంతకుముందు మా పేరెంట్స్ చూసుకునే వాళ్ళు. ఒక 2015-16 నుంచి ఇక నేను చూసుకోవడం జరుగుతుంది నర్సరీ. కంప్లీట్ డిగ్రీ వరకు నేను చదువుకున్నాను నేను. ఆ తర్వాత జాబ్ కొద్ది కొద్ది సంవత్సరాలు జాబ్ చేయడము, అది నచ్చక మళ్ళీ ఈ వేరే వేరే చేయడం జరిగింది. కాదు లాస్ట్కి ఇక చిన్నప్పటి నుంచి మనకు ఇదే ఫీల్డ్ కదా, మా పేరెంట్స్ వాళ్ళు కూడా ఇదేగా. ఆఖరికి మా ఇల్లు కూడా నర్సరీలోనే ఉండేదండి చిన్నప్పుడు. ఆ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇలా మొక్కల్ని చూడడం, మొక్కల్ని పెంచడం అది అలవాటుగా మారింది అన్నట్టు చిన్నప్పటి నుంచి. ఇక అదే ప్రొఫెషనల్గా చూసుకుంటే బాగుంటుందిగా, ఇక మన వల్ల నలుగురికి పని కూడా దొరకడం జరుగుతుంది. అలాగే ఇక రైతులకు కూడా కొంచెం నమ్మకంగా హోల్సేల్గా ఇద్దాం అనే ఉద్దేశంతో నేను ఈ నర్సరీ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది Telangana AGRO Nursery వచ్చేసి లాస్ట్ 6 ఇయర్స్ నుంచి నడుస్తుంది. అంతకుముందు నర్సరీ వచ్చి మా పేరెంట్స్ చూసుకునే వాళ్ళు. ఆ తర్వాత కంప్లీట్గా ఇది కొంచెం హోల్సేల్గా ఇద్దామనే ఉద్దేశంతో ఈ నర్సరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు మా పేరెంట్స్ చూసుకునేటప్పుడు ఏంటిదంటే 2005 నుంచి 10 మధ్యలో అప్పుడు కొన్ని కొన్ని రకాల పండ్ల మొక్కలు మాత్రమే అమ్మేవాళ్ళు అన్నట్టు, కొన్ని రకాల షో వెరైటీ మాత్రమే అమ్మేవాళ్ళు. అప్పుడు ఏంటంటే సెల్ ఫోన్ సరిగా అందుబాటులో లేకపోవడం వల్ల చాలామందికి ఈ రేట్లు కూడా తెలిసేది కాదన్నట్టు. ఇప్పుడు ఏంటంటే అంతా చేంజ్ అయిపోయింది, అంత వ్యవస్థ అంతా చేంజ్ అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు అందరికీ అన్ని రేట్లు అన్నీ తెలిసిపోతుంది. ప్లస్ అందరూ కొంతమంది కస్టమర్లు కూడా ఎక్కడో లేని వెరైటీస్ కూడా అడుగుతున్నారు అన్నట్టు. ఇక అవన్నీ కంప్లీట్గా ఆ దృష్టిలో ఉంచుకొని ఈసారి కూడా అన్ని కంప్లీట్గా కొన్ని కొత్త రకాలు కానీ కొన్ని తక్కువ రేట్లలో స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేయడం జరిగింది ఇది. అండ్ అప్పట్లో ఏంటంటే ఒక రూపాయి మొక్కని 5 రూపాయల రేటుకి అమ్మేవారండి అప్పుడు, అంటే కొన్ని సంవత్సరాల కిందట. ఇప్పుడు అలా లేదు, ఒక రూపాయి ఉన్న మొక్కని రూపాయిన్నరకు అమ్ముదామన్నా కూడా లేని పరిస్థితి అన్నట్టు. అలా దృష్టిలో ఉంచుకొని కూడా కొంచెం రేట్ తక్కువగా చేయడం వల్ల కస్టమర్స్ కూడా మళ్ళీ రిపీట్ రావడం జరుగుతుంది. ఇది మెయిన్గా చేంజ్ అయిన ఒక చిన్న విషయం అండి. ఇప్పుడు ఇండోర్ వెరైటీస్ కానీ అవుట్డోర్ వెరైటీస్ కానీ, ఫ్లవర్ ప్లాంటేషన్, వుడ్ ప్లాంటేషన్, ఇంకా ఎవెన్యూ ప్లాంటేషన్, వెంచర్లకు కావాల్సిన మొక్కలు అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. అవి వచ్చి 1 ఇయర్ మొక్క నుంచి 2 ఇయర్స్, 3 ఇయర్స్ అలా ఏజ్ని బట్టి మొక్కలు సేల్ చేయడం జరుగుతుంది. కొన్ని ఇంపోర్టెడ్ మొక్కలు కూడా మనం సేల్ చేయడం జరుగుతుంది. ప్లాంటేషన్లోకి వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 10 రకాల దాకా ఉంటాయండి. అది రోడ్ సైడ్ పెట్టేది కానీ, లేకపోతే వెంచర్ల ఫామ్ హౌస్ల రోడ్ సైడ్ ఇరువైపులా పెట్టడానికి వచ్చేసి స్పితోడియా కానీ, తబీబియా రోజియా కానీ, రావి కానీ, వేప కానీ, కానుగ కానీ, ఇంకా వేరే పళ్ళ ఇంకా వేరే ఫ్లవర్ ప్లాంటేషన్స్ ఉంటాయండి. వాటితో పాటు ముఖ్యంగా వేప కానుగ వేసుకుంటే అవి ఆక్సిజన్ పర్పస్లో కూడా బాగుంటాయి అవి.
కొంచెం కాలుష్యాన్ని కూడా నియంత్రణ చేయడం జరుగుతుంది. అవి ఇప్పుడు ఫంక్షన్ హాల్స్లో కానీ మాల్స్లో కానీ ముఖ్యంగా ఏంటంటే ఫార్మ్స్ మొక్కలు పెడతారండి. ముఖ్యంగా అవి ఫాక్స్టల్ ఫామ్ కానీ, అరకే ఫార్మ్స్ కానీ, మిర్చి గ్రీన్ కానీ, కొన్ని బోన్సై ప్లాంటేషన్ కానీ, బార్డర్ ప్లాంటేషన్ కానీ కొంచెం వాళ్ళకి ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ తక్కువగా ఉండే మొక్కలు కానీ పెడతా ఉంటారు. ఇంకొంతమంది ఏం అడుగుతూ ఉంటారంటే వాటర్ కొంచెం మేము స్టార్టింగ్లో పోస్తాము, ఆ తర్వాత పోయలేము, తర్వాత మేము మెయింటైన్ చేయలేము, అప్పుడు కూడా మనం మొక్కలు బ్రతకగలిగేలా ఉండాలి మొక్కలు అని అన్నప్పుడు ఇంతకుముందు వచ్చేసి కోనోకార్పస్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చేసి కోనోకార్పస్ బ్యాన్ చేసిరండి, పెట్టొద్దు అంటారు. అప్పటి నుంచి అది పెట్టట్లేదు. వాటి ప్లేస్లోనే కానుగ, వేప, ఈ ఫాక్స్టల్ ఫాము ఇవి పెట్టడం జరుగుతుంది. ఇంకా టర్మేలియా కూడా కొద్ది ఒక 1-2 ఇయర్స్ తర్వాత వాటర్ పోయకుండా కూడా దానంతట అదే బ్రతకగలిగే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఫ్లవర్ ప్లాంటేషన్లోకి వచ్చేసి మందార కానీ, గులాబీలు, చామంతిలు నార్మల్గా దొరికే రకాలండి ఇవి. వీటితో పాటు మనం గ్రాఫ్టెడ్ సంపెంగ కానీ, నైట్ క్వీన్ కానీ, డే క్వీన్ కానీ, ఇంకా క్రోటన్స్లో పెండానస్ కానీ, మల్టీ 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 పెండానస్ కానీ, బాల్స్ కానీ, మల్టీ బాల్స్ కానీ, మల్టీ హెడ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇండోర్స్లో వచ్చేసి ఒక 20 నుంచి 30 రకాల దాకా క్రోటన్స్ టైప్ ఉంటాయండి. ముఖ్యంగా ఇండోర్స్లో కొంచెం ఫ్లవర్ వెరైటీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఏమున్నా కూడా 1 మంత్ 2 మంత్స్ ఉండి ఆ తర్వాత డ్యామేజ్ అయ్యే రకాలు ఉంటాయి కాబట్టి ఆ రకం మేము అమ్మము. అందులో కొన్ని డ్రాసినా కానీ, తారాసింగ్ కానీ, ఇంకో సైప్రస్ కానీ ఇవన్నీ రకాలు సేల్ చేస్తూ ఉంటామండి. ఇప్పుడు పండ్ల మొక్కలు వచ్చేసి మెయిన్గా మన తెలంగాణలో అయితే ముఖ్యంగా మామిడి ఫేమస్ అండి. మామిడి తర్వాత కొబ్బరి, ఇప్పుడు నిమ్మ కానీ, సీతాఫలాలు కానీ ఇవి బాగా పెడుతున్నారు. కొంచెం కోతుల బెడద ఉన్న వాళ్ళైతే ఈ కొబ్బరి కానీ నిమ్మ చెట్లు కానీ పెడితే బాగుంటుంది. అలాగే ఈ మల్టీపర్పస్లో కొంచెం బార్డర్ పర్పస్లో వీటిలో కొబ్బరి మొక్కలు పెట్టుకోవడం బాగుంటుంది. వీటితో పాటు కొంచెం వుడ్ ప్లాంటేషన్ కూడా, మహాగని కూడా ఈ మధ్యలో బాగా ట్రెండ్ అవుతుంది, అది కూడా పెట్టుకోవచ్చు అండి. శ్రీగంధం, ఎర్రచందనం, మహాగని ఈ మొక్కలు బాగుంటాయి అన్ని మొక్కలతో పాటు. చాలామంది ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు మన దగ్గరికి ఎక్కువగా వస్తుంటూ ఉంటారండి. ఇక వాళ్ళు మెయిన్గా ఒక కమర్షియల్ పర్పస్లో ఒక 3 రకాలను సజెస్ట్ చేయమంటూ ఉంటారు. అందులో మామిడి కానీ, నిమ్మ కానీ, అలాగే సీతాఫలం కానీ, ఇవి చేసి Sapota కానీ ఇవి చెప్తాము. వీటితో పాటు కొంచెం అన్ని రకాలు, అన్ని పండ్ల రకాలు ఒక వెరైటీకి 2-2 రకాలు ఉండేటట్లు ఒక 20 గుంటల్లో 30 గుంటల్లో అన్ని రకాలు వచ్చేటట్టు మామూలుగా మేము చెప్తూ ఉంటాం. అన్ని రకాల పండ్ల వెరైటీ ఉంటే ఎప్పటికి వెళ్ళినా సరే ఒక్కో టైంకి ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క కాయ దొరుకుతూ ఉంటుంది కాబట్టి అలా సజెస్ట్ చేస్తూ ఉంటాం. వాటితో పాటు శ్రీగంధం, ఎర్రచందనం, ఈ మల్బార్ వేప కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. వాటిని కూడా పర్లేదు బాగానే ఉంటుందని రైతులకు మేము చెప్తూ ఉంటాము. వీటితో పాటు ఇప్పుడు కమర్షియల్ టైపు అంటే ఇప్పుడు బార్డర్ చుట్టూ పెట్టడానికి కొబ్బరి కానీ, ఈ కరుండ చెర్రీ కానీ ఇవి ఎక్కువగా రైతులు అడుగుతూ ఉంటారు. వాటికి కూడా మనం హోల్సేల్గా సప్లై చేస్తూ ఉంటాము.
ముఖ్యంగా ఇప్పుడు చాలామంది మన తెలంగాణలో ఏంటిదంటే కొబ్బరి పంట రాదని చెప్పేసి అపోహ ఉంది. ఏదున్నా గంగా బొండము, గంగా భవాని అని మాత్రమే అడుగుతూ ఉంటారు. అయితే మన దగ్గర గంగా భవాని అనేది నేను 20 సంవత్సరాల నుంచి నర్సరీ చూస్తున్నా కానీ ఇప్పుడు దాకా ఆ వెరైటీ చూడలేదండి. ఒక రకానికి 3 నుంచి 4 రకాల పేర్లు చెబుతూ ఉంటారు. ఇప్పుడు కొన్ని ఏరియాలో గోదావరి గంగా ఉంటుంది, అది ఇంకా అఫీషియల్గా నర్సరీ వాళ్ళు సేల్ చేయట్లేదు. ఇంకొన్ని దగ్గర ఏమో గంగా భవాని అంటారు, ఇంకొన్ని దగ్గర గంగా బొండం అంటారు. ఇప్పుడు నేను చూసిన రకాల్లో అంటే నాకు తెలిసినంత వరకు అయితే ఒకటి గంగా బొండం ఉంది, ఇంకోటి చెన్నంగి రకం ఉంది, ఇంకోటి వచ్చేసి గోదావరి గంగా ఉంది. ఆ గోదావరి గంగా అయితే నర్సరీ వాళ్ళు అమ్మట్లేదు, అది కొంతమంది రైతులకు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర అయితే గంగా బొండం బాగుంటుంది, చెన్నంగి బాగుంటుందండి. డీజే సంపూర్ణ అని, రామ్ గంగా అని ఈ వెరైటీలు ఎక్కువ అడుగుతున్నారు. వీటిలో ఇప్పుడు మనకు ఇప్పుడు రామ్ గంగా బ్రీడ్ కానీ డీజే సంపూర్ణ కానీ రైతులకి ఒక్కొక్క మొక్క 600, మళ్ళీ 700, 500 ఆ రేంజ్లో ఉంటుందండి ఒక్కొక్క మొక్క. మీరు అది కూడా మీరు డైరెక్ట్ అక్కడ కంపెనీకి వెళ్ళి తీసుకుంటున్న ఆ రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఇంకో రకం మొక్క D into T అని ఉంటుంది. ఈ D into T కానీ రామ్ గంగా అని డీజే సంపూర్ణ కానీ ఈ మూడు కూడా ఒకటే ఫార్ములా మీద రెడీ అయిన మొక్కలు. వీటిలో మీరు D into T మొక్కలు కొన్నా కూడా సేమ్ అదే 350 అందులో సగం ఉన్న ప్రైస్కి మాత్రమే దొరుకుతుంది అది. రైతులకు నేను D into T కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాను. లేదు మేము కొంచెం మెయింటైన్ చేసుకుంటూ ఉంటాము, కొంచెము మా దగ్గర వర్కర్స్ ఉన్నారు అని అంటే మాత్రం సిలోన్ కానీ ఇంకోటి అందులో ఎల్లో డ్రాఫ్ట్ అని ఉంటుంది. ఆ ఎల్లో కలర్ డ్రాఫ్ట్ కూడా కొబ్బరిలో పెట్టవచ్చు. వీటిలో ఎక్కువగా ఉండేది నీళ్లు క్వాంటిటీ ఎక్కువగా ఉండేది మాత్రం నేను చూసినంత వరకు yellow draft and Malaysian green డ్రాఫ్ట్లోనే కొంచెం వాటర్ క్వాంటిటీ 600 ml to 650 దాకా కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి బయట మార్కెట్లో 70 రూపీస్ అని కూడా మొక్కలు అమ్ముతున్నారు. సో రైతులకి ఇవి కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎందుకంటే నేను నేరుగా ఏదో యూట్యూబ్లోనో ఫోన్లోనో చూసిన విషయాలు కాదు ఇవి. నేను డైరెక్ట్గా సొంతంగా తమిళనాడుకు వెళ్ళి అక్కడ కృష్ణగిరి కానీ, పొల్లాచి కానీ, రామగంగా నర్సరీ వాళ్ళది కానీ అదంతా చూసి కొంచెం ఒక 5 days 6 days వరకు, 1 వీక్ వరకు అక్కడనే ఉండి కొన్ని విషయాలు సేకరించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు విషయాలు మాత్రం మన దగ్గర అంతంత అంటే 600 500 పెట్టే బదులు ఇక 350 రేంజ్లో దొరికే D into T కానీ చెన్నంగి రకాలు పెట్టుకుంటే మనకు సేమ్ బడ్జెట్లో సేమ్ అమౌంట్లో సేమ్ పెట్టుబడుల్లో ఈ మొక్కలు పెడితే సరిపోతాయి. ఇప్పుడు మ్యాంగో వచ్చేసి మన దగ్గర 1.5 ఇయర్ మొక్కలు ఉంటాయి, 3 ఇయర్స్ మొక్కలు ఉంటాయండి. చిన్న సైజ్ మొక్కలు ఉంటాయి కానీ అవి కొంచెం డ్యామేజ్ ఎక్కువ ఉండడం వల్ల అవి ఈ మధ్యలో సేల్ చేయడం లేదు. ఇవి ముఖ్యంగా మన దగ్గర ఫేమస్ అయిన రకం ఏంటిదంటే బెంగన్పల్లి రకమే. ఇంకా వేరే వేరే రైతులు కూడా వచ్చి వేరే వేరే రకాలు ఏది అని అడుగుతూ ఉంటారు. అందులో కేసరి కానీ, దసరి కానీ, ఈ హిమాయత్ కానీ, ఈ పండూరు వారి మామిడి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే మనం ఎక్కువగా ఇప్పుడు ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు హైవే మీద ఎవరైనా అమ్ముతున్నప్పుడు మన కంటికి కనబడేది మాత్రం ఒకటే రకం బెంగన్పల్లి. అది చూడడానికి బాగుంటుంది, తినడానికి టేస్ట్ పర్పస్ కూడా బాగుంటుంది. అది ఇప్పటి నుంచి కాదండి, గత చాలా మన తాతల నుంచి కూడా ఆ వెరైటీ తినడానికి అలవాటు పడిపోయినాం. కొంచెం చేంజ్ చేద్దాము, ఈ వెరైటీ వద్దు అనుకునే వాళ్ళు హిమాయత్ బాగుంటుంది. కొన్ని ఏరియాలో కేసరి కూడా బాగుంటుంది. ఇవి ఒక మీడియం, మరీ చిన్నవి కాకుండా మరీ 5 years అట్లా ఆ మొక్కలు కాకుండా కొంచెం 2 years to 3 years లేదా 1.5 year మొక్కలు పెట్టుకుంటే రైతులకి డ్యామేజ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కొంచెం మరి పెట్టేటప్పుడు కూడా మన మామిడి మొక్కలు కానీ కొబ్బరి మొక్కలు కానీ ఏ మొక్కలైనా సరే ఆ మట్టి బ్యాగ్ అనేది పగలకుండా పెట్టాలి. అది భూమిలో నాటేటప్పుడు ఆ మట్టి అనేది పగలకుండా కొంచెం ఎరువు, ఎర్రమట్టి, సూపర్ ఫాస్ఫేట్ కానీ వేపపిండి కానీ ఇవన్నీ ఫెర్టిలైజర్ కలిపి మిక్స్ అయిన తర్వాత పెడితే కొంచెం బాగుంటుంది. మరి మొక్క ఎప్పుడు బెండ్ అవ్వకుండా కంపల్సరీ 10 ఫీట్ల కర్ర అయితే దానికి సపోర్ట్గా ఉంచాలి. అప్పుడు గ్రోతింగ్ కూడా కొంచెం స్పీడ్ ఉంటుంది, కొంచెం ఖాతా కూడా కొంచెం ముందు వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా మేము కొత్త రకాలుగా ఏమైనా పంటలు పెడదాం అనుకుంటున్నాం, కొంచెం సజెస్ట్ చేయండి అని చాలామంది రైతులు చెప్తూ ఉంటారు సార్. అయితే మనం చెప్పేది ఏంటంటే ఫస్ట్ శాంపిల్గా కొన్ని కొన్ని ఇప్పుడు 100 మొక్కలు పెట్టే దగ్గర ఒక 10 మొక్కలు 5 మొక్కలు పెట్టండి. అలా పెట్టి ఒక 1 year 2 years తర్వాత దాని ఫలితం ఏంటో మనకు తెలిసిపోతుంది. అలా పెడితే బాగుంటుంది. ఇప్పుడు కొన్ని రకాలు ఉంటుంది, లీచి ఉంటుంది, తోట పెడదాం అనుకుంటారు. ఇంకొన్ని రకాలు ఉన్నది, ఇప్పుడు పీచ్ కానీ ప్లమ్ కానీ పియర్ కానీ ఇప్పుడిప్పుడే మన దగ్గర కాస్తుంది అది. అలాగనే యాపిల్ కూడా మన దగ్గర ఇప్పుడిప్పుడే కాస్తుంది. అవన్నీ చెప్పేటప్పుడు ఇప్పుడు బల్కులకు ఉంటాయి మాకు, అది ఒక్కొక్క వెరైటీ 100 మొక్కలు కానీ 200 మొక్కలు కానీ ఉంటాయి. కాకపోతే ఇచ్చేటప్పుడు మేము ఏమంటామంటే అన్నీ ఒకటేసారి 20 మొక్కలు 30 మొక్కలు పెట్టకుండా ఒక 5 మొక్కలు 10 మొక్కలు పెట్టి శాంపిల్గా పెట్టిన తర్వాత మీకే అనుభవం వస్తుంది. ఆ అనుభవం వచ్చిన తర్వాత మీరే సొంతంగా ఆ తర్వాత మీరే మాకు వచ్చి చెప్తారు, ఇట్లా కాదు ఇన్ని టైం ఇంత టైం పడుతుంది అని చెప్పేసి రైతులకి ఒక చిన్న సూచన ఇవ్వడం జరుగుతుంది.